Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో ఫార్మసిస్ట్ ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఈ ఫార్మసిస్ట్ ఉద్యోగాల కోసం చాలా మంది అభ్యర్థులు కూడా ఎదురు చూస్తున్నారు. సో చాలా మంది అభ్యర్థులు మనకి కామెంట్ సెక్షన్లో కూడా అడగటం అయితే జరిగింది, ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ ఇవ్వమని. సో ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కొన్ని ఫార్మసిస్ట్ ఉద్యోగాల భర్తీ కోసం ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అయితే నోటిఫికేషన్ ద్వారా ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, అలాగనే నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా తెలుగులో వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకోవడానికి చాలా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇంకా చూస్తున్న వారిలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకుని ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్ గా చూడొచ్చు, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో క్లియర్ గా చూసినట్లయితే 12 వేకెన్సీస్ ని నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మెడికల్ అండ్ హెల్త్ సర్వీసెస్ నుంచి జోన్ 2 కోసం అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు రాజమహేంద్రవరం నుంచి. సో మీ కనుక ఎలిజిబిలిటీ ఉంటే ఇంకా నోటిఫికేషన్స్ గురించి క్లియర్ డీటెయిల్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ ఉద్యోగాలన్నింటినీ కూడా కాంట్రాక్ట్ బేసిక్ విధానంలోనే భర్తీ చేస్తున్నారు. మరి అప్లికేషన్ వచ్చేసి మనం వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ ఫామ్ ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్న అప్లికేషన్ వచ్చేసి మనం మాన్యువల్ గా క్యాండిడేట్ వెళ్ళి సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డేట్స్ కనుక మనం చూసినట్లయితే 3/10/2025 నుంచి 15/10/2025 వరకు, అంటే వచ్చే నెల 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా మన అప్లికేషన్స్ క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్ గా ఫిజికల్ గా అప్లికేషన్స్ కోసం అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో మన అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సినటువంటి అడ్రస్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. Office of the RDM and HS zone 2 Rajamahendravaram. ఈ యొక్క అడ్రస్ లో వచ్చేసి క్యాండిడేట్స్ వెళ్ళి ఫిజికల్ గా అప్లికేషన్ సబ్మిట్ చేసి అక్నాలజ్మెంట్ కూడా తీసుకోవాలని చెప్పి మనకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి జోన్ 2 క్యాండిడేట్స్ మాత్రమే రిలీజ్ చేసినట్లు క్లియర్ గా మెన్షన్ చేశారు. సో పాత జిల్లాల ప్రకారంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి క్యాండిడేట్స్, అలాగే కృష్ణా డిస్ట్రిక్ట్ సంబంధించిన అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మిగతా జిల్లాల వారు అప్లై చేసుకున్నట్లయితే నాన్ లోకల్ కేటగిరీ కింద వస్తారు. సో అప్లై చేసుకోవచ్చు, అయితే నాన్ లోకల్ కేటగిరీ కింద అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల వరకు కూడా మెన్షన్ చేయడం జరిగింది జనరల్ కేటగిరీ క్యాండిడేట్స్ కి. అలాగే SC, ST, BC and EWS candidates కి 5 years age relaxation provide చేశారు. ఎక్స్ సర్వీస్ మనకి 3 ఇయర్స్ చొప్పున, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కి 10 ఇయర్స్ చొప్పున కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అలాగే అప్లికేషన్ సంబంధించి ఫీజు కూడా మెన్షన్ చేశారు. ఫీజును వచ్చేసి మనం డిమాండ్ డ్రాఫ్ట్ DD రూపంలో పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో DD వచ్చేసి మనం Regional Director of Medical and Health Services Rajamahendravaram address తో మనం DD తీసి మన యొక్క ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఓసీ క్యాండిడేట్స్కి వచ్చేసి ₹500, SC, ST, BC, physical handicapped persons కి ₹300 చొప్పున ఈ యొక్క DDని మనం పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో శాలరీ డీటెయిల్స్ వచ్చేసి 32,670 రూపాయలుగా మనకి మెన్షన్ చేయడం అయితే జరిగింది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు వచ్చేసి ఈ యొక్క శాలరీ అయితే ఒక నెలకి తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇక సెలక్షన్ ప్రొసీజర్ మనం చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలన్నింటినీ కూడా కాంట్రాక్ట్ బేసిక్ విధానంలో భర్తీ చేస్తున్నారు. అలాగే సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి టోటల్ గా 100 మార్క్స్ అయితే ఉంటుంది. మీకున్నటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్ మార్క్స్ వచ్చేసి 75% గా తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన ఇయర్స్ వారీగా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క మార్కు చొప్పున మాక్సిమం గా 10 మార్క్స్ కేటాయిస్తారు. అలాగే రిమైనింగ్ 50 మార్క్స్ వచ్చేసి మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ఆధారంగా, సర్వీస్ ఆధారంగా కేటాయించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా టోటల్ గా 100 మార్క్స్ వచ్చేసి ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థిని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం క్లియర్ గా చూసుకోవచ్చు, అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సిన అడ్రస్ గురించి, అలాగే డీడీ సంబంధించినటువంటి నేమ్ గురించి, అలాగే మీకు ఇంకా అప్లికేషన్ సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా మనకు కావాల్సినటువంటి హెల్ప్ డెస్క్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. వీటన్నిటికి సంబంధించి కూడా మీరు క్లియర్ గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఈ కాంటాక్ట్ నెంబర్ కూడా ఫోన్ చేసి మన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుని కూడా అప్లికేషన్ ఫిల్ చేసుకోవచ్చు. అలాగనే ఈ నోటిఫికేషన్ క్రింది భాగంలోనే అప్లికేషన్ ఫామ్ కూడా అటాచ్ చేశారు. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ మనం ప్రింట్ తీసుకుని చూపించిన డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసి ఇంకా అడిగిన డాక్యుమెంట్స్ అన్ని కూడా అటాచ్ చేసుకుని అప్లికేషన్ ఫామ్ అయితే మనం ఫిజికల్ గా వెళ్ళి క్యాండిడేట్స్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ లో రిలీజ్ అయినటువంటి మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నేను నోటిఫికేషన్ PDF వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్ లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. లింక్ వచ్చేసి వీడియో డిస్క్రిప్షన్ లో కూడా ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లు తప్పకుండా చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాను. Have a nice day.